హాయ్ అండి, welcome back to our channel Kashmir Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ ని క్లియర్ గా చూసేద్దాం. గ్యాస్ క్లీన్ చేసుకునేటప్పుడు బర్నర్స్ లో వాటర్ పడిపోతూ ఉంటాయి కదండి. అలా వాటర్ పడిపోవడం వల్ల మనం ఆ మంట అనేది కరెక్ట్ గా రాదు కదా వెలిగించేటప్పుడు. అలా వాటర్ పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఈ విధంగా బర్నర్స్ పైన ప్లాస్టిక్ కప్పులు పెట్టుకున్నామంటే, ప్లాస్టిక్ కప్పులనే కాదు ఏవైనా కప్స్ పెట్టుకున్నామంటే బర్నర్స్ లో వాటర్ పడకుండా నీట్ గా ఉంటుంది. ఏ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. మనం ఏవైనా తెచ్చేటప్పుడు వాటిపైన ఇలా కవర్స్ అయితే ఉంటాయి కదండి, వీటిని రిమూవ్ చేసేటప్పుడు గమ్ము ఉండిపోతుంది, చూడడానికి చండాలంగా కనిపిస్తుంది కదా అక్కడ గమ్ము ఉండిపోతే. సో వాటిని రిమూవ్ చేయడం కోసం అయితే కొద్దిగా హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్ తీసుకుని ఈ విధంగా ఎక్కడైతే కవర్ ఉంటుందో అక్కడ ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఆగి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసేసుకున్నామంటే అక్కడ ఏ గమ్ము ఉండదండి, నీట్ గా వచ్చేస్తుంది. మీకు లైవ్ లో తీసి చూపిస్తున్నాను, మీరే చూడండి ఎంత నీట్ గా వచ్చేస్తుందో. మనం ఎక్కువ బలవంతం కూడా చేయనవసరం లేదండి, జస్ట్ నార్మల్ గా తీస్తే అదే వచ్చేస్తుంది. ఇప్పుడు తీసిన పేపర్ తోనే కొద్దిగా ఇక్కడ మామూలుగా అంటే ఇలా రఫ్ చేసుకున్నామంటే సరిపోతుందంటే గమ్ అనేది వచ్చేస్తుంది. మీరే వీడియోలో చూడండి, గమ్ము కూడా అక్కడ ఏమి ఉండదు, నీట్ గా అయిపోతుంది. మీకు అంతగా డౌట్ ఉంటే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బర్ తో ఒకసారి రబ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్ గా అయిపోతుంది. చండాలంగా అవడం గానీ బ్లాక్ గా కనిపించడం గానీ అలాంటిది ఏమీ ఉండదండి. ఈసారి మీ ఇంట్లో ఇలాంటివి ఏమైనా కనిపిస్తే ఈ విధంగా తీసుకోండి. ఇలాంటి కుక్కర్ పైన కాదండి, స్టీల్ ప్లేట్ పైన కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయితే ఈజీగా తీసేయచ్చు. స్టీల్ ప్లేట్స్ ఎక్కువగా కొంటుంటాం కదా, ఈ ఎలా ఫాలో అయ్యామంటే నీట్ గా తీసేయచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం ఆనియన్స్, వెల్లుల్లి ఇలాంటివి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒకేసారి వెళ్ళేటప్పుడు 2 కేజీలు 3 కేజీలు కొని పెట్టుకుంటాం కదా. సో అవి ఎక్కువ ఉండడం వల్ల ఏమంటే తేమ పట్టేసి ఉల్లిపాయలు ఒక్కోసారి లోపల కుళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలా ఉల్లిపాయలు కుళ్ళకుండా ఉండాలి అన్నా, తెల్లుల్లి పాడవకుండా ఉండాలి అన్నా పేపర్స్ ఉంటాయి కదండి, న్యూస్ పేపర్స్ అవన్నీ నార్మల్ ఏవైనా పేపర్స్ పర్లేదు, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మధ్యలో పెట్టేసుకున్నామంటే ఇందులో ఉన్న తేమని ఇది పీల్చేసుకుంటుందండి. ఇలా పీల్చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు పాడవకుండా నీట్గా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఎగ్స్ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఎగ్స్ అట్ట అనేది మన ఇంటి దగ్గర ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలాంటి బాక్స్ లో కొద్దిగా బియ్యం వేసి ఇలా ఎగ్స్ ని పెట్టుకున్నామంటే ఎగ్స్ కదిపినా సరే కదిలినా సరే పడకుండా ఉంటాయి, అలాగే పాడవకుండా ఉంటాయి. అలానే ఈ బాక్స్ కూడా నాకు సోంపాపిడి కొనేటప్పుడు వచ్చిందండి. సో ఏదైనా కొనేటప్పుడు బాక్సెస్ వస్తాయి కదండి, అవి ఇంకా రీయూజ్ అవ్వని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే మనకి ఒక సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది కదా. అలానే ఎగ్స్ అనేవి ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి వేగంగా పాడైపోతాయి కదండి. అలా పాడవకుండా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ తీసుకొని ఎగ్స్ పైన రాసుకున్నారంటే ఎగ్స్ అనేవి పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం.
బట్టలు ఆరబెట్టేటప్పుడు గాలికి ఎగిరిపోతూ ఉంటాయి కదండి, వాటి కోసం అయితే క్లిప్స్ ని పెట్టుకుంటాం. అయితే ఎక్కువ బట్టలు ఉతికేటప్పుడు క్లిప్స్ అయితే చాలవు, అలాంటప్పుడు ఇబ్బంది ఉంటుంది. అలాగే క్లిప్స్ లేని వాళ్ళు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఏం లేదండి, ఈ టిప్ మనకి పెన్ క్యాప్స్ ఉంటాయి కదండి, పెన్ క్యాప్స్ ని మనం ఈ విధంగా ఏ బట్టలు అయితే ఆరబెట్టుకుంటామో ఆ బట్టలకి ఇలా పెట్టుకున్నామంటే ఎంత గాలి వచ్చినా సరే కింద పడకుండా ఉంటాయండి. పెన్ క్యాప్ అనేది చాలా టైట్ గా ఉంటుంది కాబట్టి బట్టలు కింద పడకుండా చాలా నీట్ గా ఉంటాయి. మనం ఇడ్లీ రుబ్బు వేసుకునేటప్పుడు అందులో మనం ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే ఇడ్లీలు అనేవి చాలా స్పాంజీగా వస్తాయండి. అలాగే ఇడ్లీ పాత్రకు అంటకుండా నీట్ గా వస్తాయి. నేను ఇక్కడ ఒకసారి చేసి చూపిస్తున్నాను, మీరు చూడండి. నేను ఇడ్లీ పాత్రకైతే ఎలాంటి ఆయిల్ అప్లై చేయలేదండి, జస్ట్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇడ్లీ రుబ్బును వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకున్నా పర్లేదండి, నెయ్యి వేసుకోవడం వల్ల మరింత మృదువుగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ అనేది మనకి తగులుతుంది కాబట్టి. ఇక్కడ మరొక చిన్న సలహా అండి, మనం ఏదైనా వండేటప్పుడు గ్యాస్ పక్కన ప్లేట్ పెట్టుకున్నామంటే మనకి గ్లాస్ క్లీన్ చేసే పని అయితే ఉండదండి. ఎందుకంటే ఆ ప్లేట్ లో మనం గరిటెలు ఎక్కువగా పెడుతుంటాం కదండి, కూరలు అని చారులు అని. గరిటెతో కలిపిన తర్వాత ఆ గరిటెని ఆ ప్లేట్ లో పెట్టుకున్నామంటే గ్యాస్ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదండి. ప్లేట్ పక్కన లేకపోయింది అనుకోండి, మనం గబుక్కున గ్యాస్ పైన పెట్టేస్తాము, గ్యాస్ మొత్తం అయిపోతుంది, మన గ్యాస్ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం అయితే వస్తుంది కదండి. అందుకే ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి. అలాగే గ్యాస్ ని ఎప్పుడు శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించండి. గ్యాస్ ఎంత శుభ్రంగా ఉంటే మనకి అంత మనసు ప్రశాంతంగా ఉంటుందండి. కిచెన్ లోకి వెళ్ళగానే గ్యాస్ శుభ్రంగా కనిపిస్తే చాలా నీట్ గా ఉంటే మనసుకు చాలా బాగుంటుంది కదండి. ఇడ్లీలు అయితే అయిపోయాయండి. మీకు ఇక్కడ విరిచి చూపిస్తున్నాను చూడండి ఎంత మృదుగా వచ్చాయో. ఇవేనండి ఈరోజు tips. tips అలానే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.